మనం రెగ్యులర్గా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కొందరిని చూస్తూ ఉంటాం. అది నేనే చేశా, ఇది నేనే చేశా, దాన్ని నేనే కనిపెట్టా, దీన్ని నేనే కనిపెట్టా, దేశానికి అది నేనే తెచ్చా, రాష్ట్రానికి ఇది నేనే తెచ్చా, నేనే నేనే, అది నేనే, ఇది నేనే అని చెప్పి రెగ్యులర్గా మనం కొందరిని చూస్తూ ఉంటాం. కానీ జగన్మోహన్ రెడ్డి గారి మీద, వాళ్ళ ప్రభుత్వం మీద, వాళ్ళ సొంత పార్టీ కార్యకర్తల నుంచి కూడా రెగ్యులర్గా వచ్చే ఒక కంప్లైంట్ ఏంటి అంటే, వీళ్ళు చేసిన మంచిని కూడా బాగా ప్రొజెక్ట్ చేసుకోలేరు, చేసిన మంచి కూడా సరిగ్గా చెప్పుకోలేకున్నారు ఏంది అని చెప్పి సొంత కార్యకర్తల నుంచి కూడా కొంచెం కంప్లైంట్స్ వస్తూ ఉంటాయి. ఈ క్రమంలో నిన్న తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీడియా సమావేశం పెట్టి అక్కడ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని విమర్శించే క్రమంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రాష్ట్ర ప్రజల కోసం ఆ రాష్ట్ర హక్కులను కాపాడే క్రమంలో అంతకుముందు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో పోలిస్తే ఎంత మంచి పని చేశారో, ఎన్ని మేలు చేశారో ఆ తెలంగాణ ముఖ్యమంత్రి మాటల్లో చెబుతూ ఉంటే వావ్ భలే కిక్ అనిపించింది అని చెప్పి వైసీపీ కార్యకర్తలు కూడా సోషల్ మీడియా వేదిక మీద ఆ రేవంత్ రెడ్డి కమెంట్స్ని షేర్ చేసుకుంటూ బ్రహ్మాండంగా ఆనందపడుతూ ఉన్నారు. కన్క్లూడింగ్గా అంటే రేవంత్ రెడ్డి ఓవరాల్ కమెంట్స్లో కొన్ని కీలకమేంటి, వాళ్ళ నాన్న రాజశేఖర రెడ్డి గారు వచ్చి 4 టీఎంసీల నీటిని పట్టుకెళ్లారు పోతిరెడ్డిపాడు ద్వారా. ఆ తర్వాత జగన్ వచ్చి ఇక్కడ మంచిగా తెలంగాణ ముఖ్యమంత్రి ఇట్లా టిఫిన్ తింటూ టీ తాగుతూ 8 టీఎంసీల నీళ్లు పట్టుకెళ్ళిపోయాడు. మంచిగా వాళ్ళ పోలీసులతో వచ్చి నాగార్జున సాగర్ ఆక్రమించేశాడు. సైలెంట్గా రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ కట్టేసుకుంటున్నాడు. తెలంగాణ ప్రాజెక్టులన్నింటినీ కనుక కేఆర్ఎంబీ పరిధిలోకి తీసుకొని వచ్చేసాడు. ఇవే కదా ఆయన చెప్పింది. ఇవన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ హక్కులు. అంతకుముందు 2014 నుంచి 19 వరకు ఉన్నటువంటి ప్రభుత్వం చేయాల్సింది అని ఇప్పుడు తెలంగాణ ముఖ్యమంత్రి మాటల్లో నీళ్లు తీసుకురావాలన్నా, నీటిపారుదల విషయంలో ఆంధ్రప్రదేశ్కు మేలు చేయాలన్నా, ఆంధ్రప్రదేశ్ హక్కులను కాపాడాలి అన్నా, ఆంధ్రప్రదేశ్ హక్కులను సొంతం చేసుకోవడంలో దూకుడుగా ప్రవర్తించింది అన్ని జగన్మోహన్ రెడ్డి గారే అని చెప్పి చెప్పకనే చెప్పలేదు. అఫ్కోర్స్ ఇవన్నీ కానీ ఆంధ్రప్రదేశ్ రైట్స్, ఇవన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ హక్కులు. వాటిని సాధించుకోవడంలో జగన్మోహన్ రెడ్డి గారు పరిణతి ప్రదర్శించాడు, దూకుడు ప్రదర్శించాడు అని రేవంత్ రెడ్డి గారి కమెంట్స్ ఉద్దేశం అదే కదా. బేసిక్గా జగన్మోహన్ రెడ్డి గారు ఇవన్నీ నేనే చేశా, ఇది నేను చేశా, అది నేను చేశా అని చెప్పుకొని ఉండింటే ఇంత మజా వచ్చేది లేదో లేదో తెలియదు. కానీ ఇవన్నీ జగన్ చేశాడు అని చెప్పి పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి చెబుతూ ఉంటే భలే మజా వచ్చింది అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా సోషల్ మీడియా వేదికగా వాళ్ళ ఆనందాన్ని అయితే పంచుకుంటూ ఉన్నారు. నిజమేగా, ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పుకోలేదు, సైలెంట్గా పని కానిచ్చేశారట. ఇక్కడ మళ్ళీ రెండు ఉన్నాయిలేండి. ఒకటి, పక్క రాష్ట్ర ప్రజలను కూడా అనవసరమైన రెచ్చగొట్టి ఏ రెండు రాష్ట్రాలకు కూడా వాళ్ళ వాళ్ళ హక్కులు సైలెంట్గా సాధించుకోవాలి, రెండు రాష్ట్రాలకనే ప్రజలకు ప్రయోజనాలు కలిగే విధంగా మనం ప్రవర్తించాలి అనేది ఇంతకుముందు రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఒక నిర్ణయానికి రావడం, ఆ క్రమంలో ఆంధ్రప్రదేశ్ హక్కులు సాధించే క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు సైలెంట్గా ఆ పని కానీ చేశారు. తెలంగాణ ప్రజల హక్కులు వాళ్ళకున్నంత వరకు కనుక సాధించే క్రమంలో కేసీఆర్ గారు కూడా ఆ పని చేశారు. ఇక్కడ జగన్ గారు ఏమి డప్పు కొట్టి నేను చేశాను, నేను చేశాను, నేను చేశాను అని చెప్పుకోలేరు. కానీ ఆయన ఏం చేశాడో పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి అయితే మీడియా సమావేశం పెట్టి మరీ చెబుతూ ఉన్నారు.